ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైనటువంటి పండుగల్లో శ్రీరామనవమి ఒకటి. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం రోజు శ్రీరామనవమి వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి చాలా పవిత్రమైనది. ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి కాబట్టి ఈ శ్రీరామనవమి రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితం అనేది దక్కుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శ్రీరామనవమి పూజ చేసేందుకు శుభముహూర్తం తప్పనిసరిగా పాటించాలి. మరి అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మించిన రోజు. ఇదే రోజున సీతారాముల వారి కళ్యాణం కూడా జరిగింది. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కాటక రాశిలో మధ్యాహ్న సమయంలో 12 గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇందులో చేసే పూజలు చేసేవారు మధ్యాహ్నం సమయంలో అంటే అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో రాముణ్ణి పూజించాలి. భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఇంట్లో పూజలు చేసుకునేవారు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు దీపారాధన చేసుకోవచ్చు. ఇక బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేసేవారు ఉదయం 4:30 నుంచి 5:30 మధ్యలో దీపారాధన చేసుకోవచ్చు. ఈ శుభగడియల్లో ఇంట్లో పూజలు చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఇంతటి పవిత్రమైన ఆదివారం రోజున ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసి సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. ఇక మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన ఐశ్వర్యాన్ని వరిస్తాడు. ఈ పండుగ రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అయితే గంగా జలాన్ని చల్లుకుంటే ఇంకా మంచిది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రామాలయానికి వెళ్ళి రాముల వారిని దర్శించుకోండి. రామాలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం సమయంలో ఇంట్లో పూజ ప్రారంభించండి. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు సీతారాముల విగ్రహాన్ని కానీ సీతారాముల చిత్రపటాన్ని కానీ తెచ్చుకోండి. సీతారాముల వారి పటానికి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతో నిండుగా అలంకరించుకోండి. సీతారాముల వారి పటాన్ని అలంకరించిన తర్వాత ఒక 5 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే పూజ ప్రారంభించే ముందు అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. పూజలో పెట్టిన అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా శ్రీరామనవమి రోజున మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. సీతారాముల వారి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా కూడా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, వడపప్పు మరియు బెల్లం పానకాన్ని సిద్ధం చేసుకోండి. విశేషంగా శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే నామాన్ని కనీసం 108 సార్లు జపించండి. చివరగా సీతారాములకు హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసుకుని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకొని రాముల వారికి నమస్కారం చేసుకుంటూ మీ మనసులోని కోరికలను చెప్పి 5 ప్రదక్షిణలు చేయండి. ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక మీ ఇంటి ఆదాయం రెట్టింపు కావాలంటే ఈ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 5 యాలుకలను వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ యాలకుల మూటకి కర్పూర హారతి ఇచ్చి ఆ మూటను బీరువాలో పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలను రామజ్యోతులు అంటారు. ఈ 2 దీపాలలో మొదటి దీపం శ్రీరాముల వారికి, రెండవ దీపం సీతమ్మ తల్లికి. లక్ష్మీదేవి స్వరూపమే పార్వతీదేవి కాబట్టి శ్రీరామనవమి పండుగ రోజు ఏ ఇంటి ముందైతే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పేదరికాన్ని అనుభవిస్తున్న వారు ఈ సంవత్సరం అంతా ఆకస్మిక ధనలాభాలు పొందాలంటే శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే సమయంలో రామరక్ష మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్లీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదివితే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు విశేషంగా ఒక తమలపాకుల దండను తయారు చేసి హనుమంతునికి సమర్పించండి. మీ మనసులోని కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున రామాయణాన్ని చదివినా లేదా రామాయణాన్ని విన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక శ్రీరామనవమి రోజున పొరపాటును కూడా మాంసాహారం తినకూడదు. మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి కూడా లేకుండా చూసుకోండి. ఇక కుజదోషాలతో ఇబ్బంది పడేవారు శ్రీరామనవమి రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం కుదురుతుంది. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కింద జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.